ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే అరవై తొమ్మిదవ అంశం, రావణుడు సీతాదేవిని ఎందుకు బలాత్కరించలేదు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు మీకు అందచేయటానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక విషయంలోకి వస్తే, రావణుడు సీతాదేవిని ఎందుకు బలాత్కరించలేదు? మన దేశంలో క్రమక్రమంగా రావణ భక్తులు పెరిగిపోతూ ఉన్నారు. కారణం ఏమిటంటే వాళ్ళకి హిందూ మతం మీద ఉన్న ద్వేషమే. నిజానికి వాళ్ళకి రావణుడి మీద భక్తి ఉండి కాదు, రాముడి మీద వ్యతిరేకత ఉండి. రాముడి మీద వ్యతిరేకత ఎందుకంటే హిందువులకు రాముడు ఆరాధ్య దైవం కాబట్టి. వీళ్ళు రాముడి మీద ఆరోపణలు చేస్తూనే ఉంటారు, అభాండాలు వేస్తూనే ఉంటారు. అదే సమయంలో రావణుణ్ణి విపరీతంగా పొగుడుతూ ఉంటారు. వీళ్ళు ఇంకొంచెం బరి తెగించి ముందుకెళ్ళి రావణుడు తమ వర్గానికి చెందినవాడని, తమ పూర్వీకుడని, తామంతా రావణుడికి వారసులమని, తమ వర్గానికి పూర్వీకుడైనటువంటి రావణుణ్ణి శ్రీరాముడు అన్యాయంగా సంహరించాడని వీళ్ళు ఆరోపణ చేస్తూ ఉంటారు. రావణుడు గొప్ప శివభక్తుడని, పరాక్రమశాలి అని, సుగుణశీలుడని, అంత సుగుణశీలుడు కాబట్టే రావణుడు సీతాదేవిని అపహరించినప్పటికీ కూడా భద్రంగా తమ లంకలో రాక్షస స్త్రీల మధ్య సురక్షితంగా ఉంచాడు తప్ప నిజానికి రావణుడికి సీతాదేవి మీద మోహం ఉండి ఉంటే ఆమెను అతడు అక్కడే బలాత్కరించి ఉండేవాడు. బలాత్కరించలేదు కాబట్టి దాన్ని బట్టి రావణుడు ఎంత మంచివాడో మనం అర్థం చేసుకోవచ్చు. కాకపోతే రామలక్ష్మణులు శూర్పణఖను ముక్కు చెవులు కోసి అవమానించారు కాబట్టి చెల్లెలకు జరిగినటువంటి అవమానానికి ప్రతీకారంగానే సీతను అపహరించాడు తప్ప నిజానికి రావణుడికి సీత మీద మోహం లేదు అని వీళ్ళు అంటూ ఉంటారు. వీళ్ళెవరు వాల్మీకి రామాయణాన్ని చదివిన వాళ్ళు కాదు. ఒకవేళ వాల్మీకి రామాయణాన్ని చదివినప్పటికీ ఇందాక చెప్పుకున్నారు కదా తాము రావణుడికి వారసులమని, కాబట్టి ఆ వారసత్వ దుర్గుణాలు వీళ్లకు కూడా ఉండి ఉండాలి. లేకపోతే రావణుని వెనకేసుకురారు. నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను.
రావణుడు సీతాదేవిని అపహరించడానికి కారణం అతడికి సీత మీద, సీత సౌందర్యం మీద ఉన్న వ్యామోహమే తప్ప శూర్పణఖకు జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి కాదు అని చెబుతూ అందుకు సంబంధించినటువంటి ఆధారాలు వాల్మీకి రామాయణం నుండి చూపిస్తూ ఆ వివరాలన్నీ అక్కడ తెలియచేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దయచేసి ఆ వీడియోను చూడండి. రావణుడు సీతాదేవిని బలాత్కరించకపోవడానికి కారణం వేరే ఉంది. ఆ కారణాన్ని తెలియచేయటమే ఈ వీడియో ఉద్దేశం. ఆ కారణం ఏమిటో మనకి యుద్ధకాండ పదమూడవ సర్గలో తెలుస్తుంది. రావణుడు సీతాదేవిని అపహరించిన తరువాత ఆవిడ్ని ప్రలోభ పెట్టడానికి చాలా ప్రయత్నించాడు. తన శౌర్య పరాక్రమాలని, కీర్తి ప్రతిష్టను, వైభవాన్ని, సంపదను వివరించి సీతాదేవికి చెప్పి తనకు లొంగిపోమ్మని చాలాసార్లు చెప్పాడు. అయినప్పటికీ కూడా సీతాదేవి అతని మాటను వినలేదు. రావణుని గడ్డి పరక కింద తీసి పారేసింది. అప్పుడు కోపం వచ్చింది రావణుడికి. సీతాదేవిని చంపేద్దామని ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం నుంచి త్రిజట విరమింపజేసింది. అప్పుడు రావణుడు కోపంతో రగిలిపోతూ సీతాదేవికి రెండు నెలల సమయం ఇచ్చాడు. ఈ రెండు నెలల సమయం లోపల నువ్వు నన్ను అభిమానించి నా శయ్య వద్దకు చేరకపోతే నిన్ను చంపి తినివేస్తాను అని హెచ్చరించాడు. అలా హెచ్చరించి వెళుతూ వెళుతూ తన మీద మోహం కలిగేటట్లుగా సీతాదేవికి హితబోధ చెయ్యండి అని కొంతమంది రాక్షస స్త్రీలతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు మహాపార్శ్వుడు అనే రాక్షసుడు, ప్రభు, సీతాదేవిని లొంగిపోమ్మని అంత బ్రతిమాలాల్సిన అవసరం మీకేమొచ్చింది? ముల్లోకాలను జయించినటువంటి మహాపరాక్రమవంతులు మీరు. అటువంటి మీరు సీతాదేవిని లొంగదీసుకోకపోవడం మీ ఘనతకే లోపం. కాబట్టి బలాత్ కుక్కుట వృత్తేన వర్తస్వ సు మహాబల ఆక్రమ్య ఆక్రమ్య సీతాం వై తథా భుంక్షవ రమస్వచ. కోడి పుంజు కోడి పెట్టకు ఇష్టం లేకపోయినా ఆ పెట్టను తరిమి తరిమి ఎలాగైతే బలాత్కరించి అనుభవిస్తుందో అలాగే ఆ సీతను కూడా అనుభవించండి అని సలహా ఇచ్చాడు. అప్పుడు రావణుడు, ఓరి పిచ్చి సన్నాసి, ఆ విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? కానీ అలా చేయడానికి నాకు ఒక శాపం అడ్డుగా ఉందిరా నాయనా.
పుంజికస్థల అనే ఒక అప్సరస ఒకనాడు బ్రహ్మదేవుణ్ణి సందర్శించడానికి ఆకాశ మార్గాన వెళుతూ ఉన్నది. నేను కూడా ఆ సమయంలో ఆకాశ మార్గాన విమానంలో ప్రయాణిస్తూ ఉన్నాను. నా కంటపడింది. మెరుపు తీగలాగా అద్భుతంగా అందంగా ఉన్నటువంటి ఆ పుంజికస్థలను అనుభవించాలని నాకు కోరిక కలిగింది. అదే విషయాన్ని ఆవిడతో చెప్పాను. ఆవిడ అంగీకరించలేదు. అయినప్పటికీ కూడా నేను ఆవిడ్ని మేఘాల చాటుకు తీసుకువెళ్ళిపోయి వివస్త్రను చేసి తనివి తీరా అనుభవించాను. పుంజికస్థల ఆ నిస్సహాయ స్థితిలో ఏమీ చేయలేక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిపోయి మొరపెట్టుకుంది. ఆవిడ దీనస్థితిని చూసినటువంటి బ్రహ్మదేవుడు నా మీద కోపించి కళ్ళెర్రజేసి, అద్య ప్రభృతి యామన్యాం బలాన్నారీం గమిష్యసి తదా తే శతధా మూర్ధ ఫలిష్యతి న సంశయ. ఓరి రావణ, తనకు ఇష్టం లేని ఏ స్త్రీనైనా ఇకపై నువ్వు బలాత్కరించినట్లయితే వెంటనే నీ శిరస్సు వెయ్యి ముక్కలైపోతుంది అని శపించాడు. అందుకు భయపడి నేను సీతాదేవిని బలాత్కరించలేదు. ఏదో విధంగా మంచి మాటల ద్వారా భయపెట్టో భ్రమ పెట్టో మెల్లగా నాకు స్వాధీనం అవ్వాలని ఆశిస్తున్నాను, అంతే తప్ప నీకొచ్చినటువంటి పిచ్చి ఆలోచన నాకు రాకపోలేదు అన్నాడు. కాబట్టి రావణుడు సీతాదేవిని బలాత్కరించకపోవటానికి గొప్ప నీతిమంతుడై ఉండి కాదు, శాపానికి భయపడి. ఇది రావణ వారసులు గమనించాలి. ఇకపోతే సీతాదేవిని రావణుడు బలాత్కరించకపోవడానికి మరొక కారణం కూడా ఉంది. ఆ కారణాన్ని తెలియచేస్తూ మళ్ళీ మీకు డెబ్భైవ వీడియోలో కనిపిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.